తూప్రాన్ మండల కేంద్రంలోని వ్యవసాయ బ్యాంకులో జెండా ఆవిష్కరణను చైర్మన్ మెట్టు బాలకృష్ణారెడ్డి తూప్రాన్ మండల కేంద్రంలోని వ్యవసాయ బ్యాంకులో జెండా ఆవిష్కరణను చైర్మన్ మెట్టు బాలకృష్ణారెడ్డి చేతుల మీదుగా ఆవిష్కరించారు. అనంతరం మెదక్ డిసిసిబి బ్యాంక్ జూన్ నెల మొత్తం ఇంటింటికి బ్యాంక్ అందించే సేవలపైన ప్రచార కార్యక్రమాన్ని చేపట్టినట్లు బ్రాంచ్ మేనేజర్ ప్రసాద్ గౌడ్ తెలిపారు. దీనికి సంబంధించిన కరపత్రాలను, గోడ పత్రికలను తూప్రాన్ ఉమ్మడి మండలాల చైర్మన్ మెట్టు బాలకృష్ణారెడ్డి విడుదల చేశారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ, హెడ్ ఆఫీస్ సంగారెడ్డి వారి ఆదేశాల ప్రకారం జూన్ నెల మొత్తం ఇంటింటికి తిరుగుతూ బ్యాంక్ అందించే సేవలపైన అవగాహన కల్పిస్తూ సహకార సర్వేను చేస్తున్నట్లు తెలిపారు. బ్యాంక్ అందించే ప్రస్తుత సేవలతో పాటు వారికి కావలసిన ఇతర సేవలను కూడా ఇటు సర్వే రిపోర్టులో కానీ లేక తమ అభిప్రాయాలను అధికారుల ముందు తెలుపవచ్చునని, సేకరించిన అభిప్రాయాలను పొందుపరిచి తదుపరి కార్యాచరణ కొరకై హెడ్ ఆఫీస్ సంగారెడ్డి పంపడం జరుగుతుందని తెలిపారు. చిన్న మొత్తాల పొదుపులో భాగంగా లక్షాధికారి కండి స్కీమ్లో నెలకు 600 రూపాయలు చెల్లించి 1,00,000 మెచ్యూరిటీ వచ్చే పథకం ఉందని తెలిపారు. పైన తెలిపిన కొత్త అవకాశాలను వినియోగించుకోవడంతో పాటు ప్రజలందరూ సర్వేకు సహకరించాలని ఈ సందర్భంగా ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో municipal chairman, vice chairman, PACS vice chairman, డైరెక్టర్లు, బ్యాంకు సిబ్బంది, సంఘ సిబ్బంది, ఖాతాదారులు, ప్రముఖులు పాల్గొన్నారు.
जय बोलो भारत माता की।